జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుంటే మళ్ళీ ఇంటికి వస్తే వాలంటీర్ ద్వారా. ఇప్పుడు వాళ్ళు కోర్టులో కేసు వేసి మన ఇంటికి ఇవ్వనివ్వకుండా సచివాలయాలకు వెళ్ళి తీసుకునే విధంగా చేశాడు చంద్రబాబు నాయుడు. సో కాబట్టి మరి ఇప్పుడు రాకముందే ఎలా చేస్తే వచ్చిన తర్వాత ఎలా ఉంటుందో మీరు ఆలోచించుకోండి, సరేనా? జగనన్న రావాలి, మన అందరికీ మంచి జరగాలంటే.
చైర్మన్ గారు, చైర్మన్ గారు.
చేసి ప్రతి అవ్వకి ప్రతి తాతకి కూడా 1వ తారీఖుని ఇచ్చే పెన్షన్ ఆపారు. 3వ తారీఖుని వాలంటరీ ద్వారా కాకుండా సచివాలయంలోకి వెళ్ళి తీసుకునే విధంగా చేపించడం జరిగింది.
అలాగే.
సో దానివల్ల మనందరం ఇబ్బంది పడాలి ఈ ఒక నెల 2 నెలలే.
తెలియదేటమ్మా, 5 సంవత్సరాలు
సో కాబట్టి కాదమ్మా, అదే ఈ 2 నెలలు కొంచెం ఇబ్బంది అనుకోకుండా మీరు అక్కడికి వెళ్ళి తీసుకోండి ప్రతి నెల కూడా. అంటే రేపు 3వ తారీఖున అయితే అలా ఒకేసారి వెళ్ళిపోవద్దు.
అలాగే అలాగే
సెక్రటరీస్ మీకు ఫోన్ చేస్తారు, దాని ప్రకారం మీరు వెళ్ళి తీసుకోండి.
అలాగే.
అలాగే జగనన్న వచ్చిన తర్వాత వాలంటరీ వ్యవస్థను ఏర్పాటు చేశాడు కదా, మీ అందరికీ ఉదయాన్నే ఇవ్వడం బాగుందా?
అవును, బాగుంది. కోట బియ్యం కూడా
బాగుంది. మరి వాలంటరీ ఉండాలా వద్దా?
ఉండాలా?
వాలంటరీ ఉండాలన్నా సచివాలయ వ్యవస్థ ఉండాలన్నా మళ్ళీ జగనన్న రావాలి.
అవును,
మళ్ళీ జగనన్న రావాలి అంటే ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా మలసాల భరత్ కుమార్ గారు పోటీ చేస్తున్నారు.
ఇప్పుడు మా నాన్న ముసలోని అతన్నే కోరుకుంటున్నాం.
అమ్మా అది అది ఇక్కడ చూడండి, ఇగండి అమ్మా, కాదు కదా, ఇది ఇతనే ఈ అభ్యర్థి మన ఎమ్మెల్యే అభ్యర్థి అమ్మ మలసాల భరత్ కుమార్ గారు.
ఎక్కడికి వెళ్ళలేక. అవును, తెలుసు. అలాగే అలాగే
ఎంపీగా బూడి ముత్యాలనాయుడు గారు పోటీ చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి 2 ఓట్లు ఉంటాయి. ఆ 2 ఓట్లు కూడా ఇగో ఫ్యాన్ గుర్తు, మన ఫ్యాన్ గుర్తు మీద వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలి.
అలాగే.
మీ అందరూ కూడా మరొకసారి ఆశీర్వదించాలి.
అయ్యో, మర్చిపోమే.
ఏటమ్మా? సంతోషం సంతోషం. రైట్ అయితే కలుద్దాం.
నాయకత్వం, ముచ్చన్నాడు గారి నాయకత్వం, నీలిమా భాస్కర్ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
అమ్మా ఫ్యాన్ గుర్తుకే ఓటేయాలి, ఫ్యాన్ గుర్తుకే ఓటేయించాలి. దా అమ్మా తమ్ముడు, దా అమ్మా, ఫ్యాన్ గుర్తుకే ఓటేయాలి, ఫ్యాన్ గుర్తుకే ఓటు వేయించాలి. మీ అందరూ ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి ఇవ్వాలి. ఏంట్రా తల్లి? దా అమ్మా, రా తల్లి, దా. మా ఫ్యాన్ గుర్తుకే ఓటేయాలి, ఫ్యాన్ గుర్తుకే ఓటు వేయించాలి. దా మీ అందరూ ఆశీస్సులు మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వాలి, సరేనా? సంతోషం సంతోషం సంతోషం.
For interesting more news updates, please subscribe to Eyewitness Telugu YouTube channel and please click on the bell icon.